టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ఘనంగా అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి. అమరజీవి ప్రాణత్యాగ ఫలమే ఆంధ్ర రాష్ట్ర అవతరణ. పొట్టి శ్రీరాములు ఆశయాలకు అనుగుణంగా కూటమి పాలన అని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. బడుగు, బలహీన వర్గాల హక్కుల కోసం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు చేసిన కృషి మరవలేనిదని రాష్ట్ర సాంఘిక సంక్షేమ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఆదివారం పొట్టి శ్రీరాములు నూట ఇరవై ఐదవ జయంతిని పురస్కరించుకుని ఒంగోలు నగరంలోని సివిఎన్ రీడింగ్ రూమ్ సెంటర్లో ఉన్న ఆయన విగ్రహానికి మంత్రి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించారు. జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా, సంతనూతలపాడు శాసనసభ్యులు శ్రీ B N Vijay Kumar, Ongole mayor Shrimati Gangada Sujatha, joint collector Shri R Gopalakrishna, Mala Mala corporation chairman Shri P Vijay Kumar కూడా అమరజీవికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలుగు ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆత్మత్యాగం చేసిన మహోన్నత వ్యక్తి పొట్టి శ్రీరాములు అని కొనియాడారు. స్వాతంత్ర సమర యోధునిగా కూడా ఆయన పోరాట పటిమ స్ఫూర్తిదాయకమన్నారు. పొట్టి శ్రీరాములు ఆశయాలకు అనుగుణంగా కూటమి పాలన సాగుతుందన్నారు. తెలుగు ప్రజలు నెంబర్ వన్ గా ఉండాలన్నది సీఎం చంద్రబాబు నాయుడు ఆశయమన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం యాభై ఏళ్లు వెనక్కి వెళ్లింది. గాడి తప్పిన రాష్ట్రాన్ని నేడు చంద్రబాబు నాయుడు తన విజన్తో అభివృద్ధి చేస్తున్నారని మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు.
మేరమ్మని అంటే మే మేరమ్మన మరియమ్మ అట్లాగే మాట్లాడే మేరమ్మ వస్తుంది, మరియమ్మ వస్తాను.
మీరు ఇవ్వరా నాకు
పంపించు, డ్యూటీ పంపించాలి అక్కడ నుంచి వస్తే.
Sir sir
మన పొట్టి శ్రీరాములు గారు.
మాట్లాడండి మేడం, మీరు మాట్లాడండి. నమస్కారం అండి. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగవ జన్మదినోత్సవానికి ఈరోజు వారి విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. వారు షెడ్యూల్ కులాలకి ఆలయ ప్రవేశం కావచ్చు, వారి హక్కులను కాపాడటం కోసం, కుల నిర్మూలన కోసం కూడా పోరాడినటువంటి వ్యక్తి. అంతేకాకుండా తెలుగు ప్రజలకు ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి తన ఆత్మత్యాగాన్ని కూడా నిరాహార దీక్ష చేసినటువంటి మహోన్నత వ్యక్తి. వారి స్ఫూర్తి భావి ప్రజలకి ఆదర్శదాయకం. అదేవిధంగా వారు సత్యాగ్రహం చేసుకున్నారు, స్వాతంత్ర సమయ ఉద్యమంలో పాల్గొన్నారు. వారు జీవితంలో కష్టాలు అదేవిధంగా అన్నింటినీ కూడా తీసుకొని ప్రజల కోసం సేవలు చేయటం, వారి యొక్క త్యాగ ఫలితం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేయడం జరిగిందనే విషయం కూడా తెలియజేసుకుంటూ, వారి త్యాగాన్ని, స్ఫూర్తిని భావితరాలు కూడా ఒక విషయ సాధన కోసం, సమస్య పరిష్కారం కోసం చొరవకు ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ఒక ఆదర్శప్రాయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ మహనీయుని నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జన జయంతి సందర్భంగా ఆయన స్టాచ్యూకు ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. ఆయన మన దేశం కోసం, రాష్ట్రం కోసం చేసిన త్యాగాన్ని, సేవల్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోలేం. ఆయన్ని ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు గౌరవనీయులు పొట్టి శ్రీరాములు గారి జన్మదినం సందర్భంగా ఆయన మన దేశానికి, రాష్ట్రానికి చేసిన త్యాగాలు ఈరోజు గుర్తు తెచ్చుకోవాలి. మరీ ముఖ్యంగా ఇందాక మంత్రి గారు చెప్పినట్టు బడుగు బలహీన వర్గాలకి టెంపుల్ ఎంట్రీ మూమెంట్లో ఆయన ఎంతో పాల్గొన్నారు. అదే కాకుండా మన దేశానికి ఇండిపెండెన్స్ రావడానికి అనేక ఉద్యమాలలో ఆయన పాల్గొన్నారు. క్విట్ ఇండియా మూమెంట్లో, అదేవిధంగా సాల్ట్ సత్యాగ్రహాల్లో, వీటన్నిటిలో చేశారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటిదంటే తెలుగు రాష్ట్రం కావాలని ఆయన నిరాహార దీక్ష చేసి ఆయన చనిపోయారు. ఈరోజు మనందరం అది గుర్తుపెట్టుకొని మన రాష్ట్రంలో మన రాష్ట్రము రావడానికి ఆయనే ముఖ్య కారకుడు అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని రాబోయే తరాలు మన రా మన రాష్ట్రం కోసము, మన మంచితనాని కోసము త్యాగాలు చేయాలనే స్ఫూర్తిని ప్రతి ఒక్క యువతలో తెలుసుకోవాలని ఈరోజు ఇంకొకసారి పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేసుకుంటూ ఆయన త్యాగాలు గుర్తు చేసుకుంటూ రాబోయే తరాల్లో కూడా ఆయన గుర్తుపెట్టుకొని ఆయన స్ఫూర్తిలో ముందుకెళ్ళాలని మరీ మరీ కోరుకుంటాము.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క జయంతి సందర్భంగా మరి ప్రకాశం జిల్లాలో వారికి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భారత సం భారత స్వాతంత్ర సమరంలో మరి క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి, అలాగే శాసనోల్లంఘనంలో కానివ్వండి, వారు మూడు సార్లు మరి జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. అంతేకాకుండా హరిజనులకి ఆలయ ప్రవేశం కోసము ఎంతగానో కృషి చేసి ఆయన నిరాహార దీక్ష చేసి దాన్ని సాధించడం జరిగింది. అంతేకాకుండా మరి మన యొక్క రాష్ట్రానికి తెలుగు మాట్లాడే ప్రజలకు అందరికీ కూడా ఒక రాష్ట్రం కావాలని చెప్పి మరి యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి వారి ప్రాణత్యాగానికి కూడా మరి వెనకాడలేని ఒక గొప్ప వ్యక్తి. కాబట్టి మనకి నవంబర్ ఒకటో తారీఖున పంతొమ్మిది వందల యాభై మూడు నవంబర్ ఒకటిన మనకి భాష ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడింది అని అంటే అది వారి యొక్క త్యాగ నిరతే. కాబట్టి ఈ రోజున రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వాలు కానివ్వండి, వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఒక త్యాగంతో కూడినటువంటి ప్రజా జీవితాన్ని కూడా మనము ప్రజలకు అందించినప్పుడు మాత్రమే అలాంటి వారి యొక్క వారిని ఆదర్శంగా తీసుకునే వాళ్ళు అవుతామని చెప్పి తెలియజేసి సెలవు తీసుకుంటాం.